హలో హాయ్ అండి, నమస్తే అందరికీ. పరోటా కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. అల్లం వేసానండి, ఇది ఫ్రై అవ్వాలి. వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసానండి, ఇవి వేయించుకోవాలి. 2 ఉల్లిపాయలు కట్ చేసి వేసాను. అలాగే కొంచెం కొబ్బరి ముక్క కూడా వేసానండి. పచ్చివాసన పోయేంత వరకు అవి ఫ్రై చేసుకున్నాను. వీటిలో టమాటోస్ కూడా 2 టమాటాలు కట్ చేసి వేసాను. ఇవన్నీ కూడా ఒక 5 నిమిషాలు అటు ఇటు వేయించుకుని అటు ఇటు తిప్పుకోవాలి. వేగాయండి. వేగిన వాటిని నేను రోట్లో తీసుకుని దంచుకుంటున్నాను. అయిపోయిందండి. ఇందాక ఫ్రై చేసిన మూకిట్లోనే ఆయిల్ వేసాను. సన్నగా తరిగిన పచ్చిమిర్చి, చిన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయ్యాయండి. ఒక మందంగా కట్ చేసిన ఒక బంగాళదుంప వేసానండి. తగినంత ఉప్పు, పసుపు కూడా వేసుకుని మగ్గించుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాయండి. ఇందాక మనం రెడీ చేసుకున్నది అందుకండి, రుబ్బుకున్నది మసాలా, అది కూడా వేసేసుకుని చక్కగా మగ్గించుకోవాలి పచ్చివాసన పోయే వరకు. ఆయిల్లో ఇలా మగ్గిపోవాలండి. ఒక 2 నిమిషాలు ఉంచేసేయాలి. ఇలా ఉంచిన తర్వాత చక్కగా ఇలా మొత్తం కలుపుకొని తగినంత కారం వేసుకోవాలి. తగినంత నీళ్ళు వేసుకోవాలండి, ఎందుకంటే ఇది పరోటాల కర్రీ కాబట్టి పలచగానే ఉండాలి కర్రీ. ఇంకా ఎక్కువ పడతాయి వాటరు.
రెడీ అయిపోయిందండి. మీకు ఈ కర్రీ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పరోటాలకు మాత్రమే బాగుంటుందండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అలాగే లైక్ కూడా చేయండి. ఉంటానండి, బాయ్.